యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు.
ప్రతి మనిషి జీవితంలో మంచి ఆరోగ్యపు అలవాట్లు, నడవడిక, సంపూర్ణ ఆరోగ్యం యోగా ద్వారా సాధ్యమవుతుందని, దీన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర పేరుతో నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. అరసవెల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాలయం అనివెట్టి మండపంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని యోగాంధ్ర పేరుతో నెల రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించేందుకు బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ యోగా ద్వారా ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించడం జరుగుతుందని, మానసిక ఒత్తిడి తగ్గి మానసిక ఉల్లాసం కలుగుతాయని, అందువల్ల ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొవాలని తెలిపారు.
యోగా ఆంధ్ర కార్యక్రమం దాంట్లో భాగంగా ఈరోజు కర్టన్ రైజర్ ప్రోగ్రాంగా నెల రోజుల ముందు నుండే గ్రామ స్థాయి నుండి జిల్లా కేంద్రం వరకు ప్రతి ఏరియాలో కూడా ఈ నెల రోజులు కార్యక్రమాలు జరపాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు అరసవల్లి సాక్షాత్తు ప్రపంచానికి వెలుగునిచ్చేటటువంటి దైవం అయినటువంటి అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవస్థానంలో ఈ ఇది మనకు సెంటిమెంటు. ఇప్పుడే గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టు ఆ రోజు రథసప్తమికి కర్టన్ రైజర్ ప్రోగ్రామ్గా ఇక్కడే మొదలుపెట్టాం. గ్రాండ్ సక్సెస్ అయింది. మళ్ళీ ఇది కూడా ఇక్కడ నుండే ప్రారంభించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం.
ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నెల రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమానికి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు అన్ని ప్రాంతాల్లో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, ఇటువంటి కార్యక్రమాలు చేయడం గొప్ప విషయమని అన్నారు.
ఈ రోజు నుంచి ప్రతి ఒక్క మండలానికి, ప్రతి ఒక్క మున్సిపాలిటీకి, ప్రతి ఒక్క కార్పొరేషన్కి ట్రైనర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాం. ఈ ట్రైనర్స్ అంటే యోగా గురూస్. ఏదైనా యోగా మీద చాలా ఇష్టమైన పర్సన్స్ ఉంటే దయచేసి మీరు యోగాంధ్ర వెబ్సైట్కి వచ్చి వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేయాల్సింది నేను కోరుతున్నాను. ఈ ట్రైనర్స్ ఈ రోజు నుంచి ఒక వారం వరకు మీరు మనం జిల్లా స్థాయిలో, నెక్స్ట్ వారం మండల స్థాయిలో, అలాగే మూడో వారం విలేజ్ స్థాయిలో మనం అన్ని ఇది ట్రైనింగ్ సెషన్స్ మనం పెడతాము. దీంట్లో ప్రతి ఒక్క విలేజ్కి, ప్రతి ఒక్క సచివాలయంకి మనం ఈ ట్రైనింగ్ తీసుకువెళ్ళాలి, పబ్లిక్ యోగా వైపు ఇంకా మనం తీసుకురావాలి, అది ఒక ఉద్దేశంతో మనం ఈ ప్రోగ్రామ్ మనం పెడుతున్నాము. దీంతో పాటు కొన్ని కాంపిటీషన్స్ కూడా ఇప్పటికిప్పుడు మనం మనం పెడుతున్నాము. ఈ రోజు నుంచి ఒక నెల వరకు ఈ యోగా మీద ప్రోగ్రామ్స్ మనం మనం పెడతాము. దయచేసి నేను మీడియా మిత్రుల ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేస్తాను, ఈ నెల మొత్తం మీరు యోగా మీద దృష్టి పెట్టుకొని ప్రతిరోజు మీరు మీరు ఇంటర్నెట్లో కూడా యోగా కొన్ని ప్రోటోకాల్స్ ఉన్నాయి యూట్యూబ్లో, అది కూడా చూడొచ్చు. లేకపోతే మీ ఇంటి దగ్గర ఎక్కడైనా యోగా గురువు ఉంటే ఆ గ్రూప్గా మీరు యోగా చేస్తూ మామూలు ఫైనల్గా మన శ్రీకాకుళం కి ఒక మంచి పేరు రావాలి. ట్వంటీ ఫస్ట్ జూన్ నాటికి మనం బీచ్లో కానీ అదర్వైజ్ మన టూరిజం ప్లేసెస్లో భారీ ఎత్తున మనం యోగా ఈ మాస్ యోగా చేయించాలి. అలాగే విశాఖపట్నంలో కూడా మనకి ఒక మంచి పేరు రావాలి కాబట్టి ఈ ప్రోగ్రామ్ మనం ఈ రోజు నుంచి మొదలు పెడతాం.
ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, ఇతర అధికారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.